హాయ్ ఫ్రెండ్స్, మనం పుంగనూరు సంతలో అయితే ఉన్నాము. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారు కదా. ఇక్కడ రైతులను అడిగేసి దూడల రేట్లు అయితే అడిగి చూద్దాము. హెచ్ఎఫ్ జెర్సీ ఆవులు రేట్లు అయితే అడిగి చూద్దాము. ఓకే, మరి వీడియో నచ్చితే కంపల్సరీ లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. కొత్తగా మన ఛానల్కి వచ్చిన వాళ్ళు సబ్స్క్రైబ్ అయితే చేసుకోవాలబ్బా. కనీసం ఈ వీడియో కూడా పోయిన వారము వీడియో తీయలేదు, అసలు లైకులు రాలేదు, అందువల్ల ఓకే మరి కంపల్సరీ ఒక ఐదు వందల లైకులు అయితే రావాలని నేనైతే కోరుకుంటున్నాను. ఓకే మరి రైతులను అడిగి చూద్దాము ఆవుల రేట్లు అయితే. ఓకే, కంపల్సరీ లైక్ అయితే చేయాలబ్బా. ఫ్రెండ్స్, ఇక్కడ జెర్సీ దూడనైతే తీసుకొని వచ్చాడు బ్రదర్ వచ్చి. ఎంత చెప్పినారు నా ఇది? పదహైదు వేలా? పని లేసిందా? అది పదహైదు వేలకు అయితే రైతు చెప్తున్నాడు. జెర్సీ ఆవు అంతా వన్ ఇయర్ అయితే ఉంటుంది. అది దూడ అయితే బాగున్నది. ఇక్కడ కూడా జెర్సీ దూడ అయితే ఉంది. ఏం చెప్పినారు పెద్దమ్మ అది? అది ఏం చెప్పినారు దూడ?
ఎనిమిది వేల
ఎనిమిది వేలా? అది రైతు అయితే ఎనిమిది వేలు అయితే చెప్తుంది అమ్మ, పెద్ద అమ్మ.
ఎంత నీకు నచ్చింది అడుగు. కానీ నీకు నచ్చితే అడుగు. అంతనా
అది రేట్లు ఏమో చెప్తారు, తగ్గిస్తారు కూడా. మార్కెట్లో వచ్చేసి అదే అనమాట. ఓకే, రేట్లు అయితే ఈ విధంగా చెప్తున్నారు రైతులు. ఇక్కడ కూడా రైతులు కొన్ని దూడలు అయితే తీసుకొచ్చాడు. హెచ్ఎఫ్ దూడలు అయితే బాగున్నాయి. రేట్లు అయితే అడుగుదాము. అన్నా ఎంత చెప్పినారు నా ఇది?
ఇదే ఇరవై వేలు చెప్పింది.
ఇరవై వేలా? అది బాగుంది దూడ వచ్చేసి ఇరవై వేలుగా అయితే చెప్తున్నాడు. అదే అదేం చెప్తున్నా?
పదహైదు వేలు చెప్పింది.
అది పదహైదు వేలు. అది ఏ అది అదేం తక్కువ చెప్తారే రేట్లు?
దూడ చిన్నది కదా.
అది దూడ చిన్నది పదహైదు వేలుగా అయితే చెప్తున్నారు. ఇంకా పండ్లు అయితే వేసిండవు కదా?
లేదు.
పండ్లు అయితే వేయలేదు. దూడలు అయితే బాగున్నాయి అబ్బా. మొత్తానికి పుంగనూరు సంతలో ఈ వారం కొద్దిగా దూడలు అయితే ఎక్కువ అయితే వచ్చాయి. రేట్లు అయితే ఇరవై వేలు పదహై పదహైదు వేలుగా అయితే రైతు చెప్తున్నాడు. ఇంకా కొన్ని అయితే అడిగి చూద్దాము. ఇక్కడ కూడా హెచ్ఎఫ్ దూడ అయితే ఉంది. నా ఏం చెప్పినావు ఇది?
పన్నెండున్నర చెప్పామన్నా.
పన్నెండున్నర వెయ్యికి అయితే చెప్తున్నాడు. దూడ బాగుంది.
అడగను.
హెచ్ఎఫ్ హెచ్ఎఫే కదా బాగా హెచ్ఎఫ్ దూడ.
అవునా?
రేట్ అయితే ప్యూర్ హెచ్ఎఫ్ అని చెప్తున్నాడు.
ప్యూర్ అడ్రస్
పనులు వేయలే కదా ఇంకా.
ఇంకా వెళ్ళలేదన్న.
చూశారు కదా, చాలా బాగుంది దూడ వచ్చేసి.
కనబడుతున్న ఆరు వందల కిలోమీటర్ వచ్చింది, కర్ణాటక నుంచి వచ్చింది.
కర్ణాటక నుంచి వచ్చారా?
కర్ణాటక.
కర్ణాటక నుంచి తీసుకొచ్చారంట దూడ. బాగుంది. రేట్ అయితే చాలా తక్కువ అయితే చెప్తున్నారు. ఓకే, దూడలు
ఇది ఐదున్నర చెప్తా,
ఇది ఐదున్నర వెయ్యి, అది
అది పదిన్నర,
పదిన్నర. ఆ పక్కది జెర్సీ అది ఎనిమిదిన్నర.
ఎనిమిదిన్నర, ఎనిమిదిన్నర.
దూడలు అయితే చిన్నవి, రేట్లు కూడా తక్కువే చెప్తున్నాడు. బేరం చేస్తే కొద్దిగా అటు ఇటు అయితే ఉంటాయి. రేట్లు అయితే ఆ విధంగా చెప్తున్నాడు. చిన్న దూడలు ఇవి.
చూసారు కదా, బాగున్నాయి దూడలు వచ్చేసి. రెండు జెర్సీలు, ఒకటి హెచ్ఎఫ్ దూడ, బాగా అయితే ఉన్నాయి దూడలు వచ్చేసి. ఓకే, ఇక్కడ కూడా ఇవి హెచ్ఎఫ్ దూడ అయితే వచ్చింది, భారీగా ఉంది. రేట్ అయితే అడిగి చూద్దాము. చూసారు కదా, ఏం చెప్తా ఉన్నా అది ఏం చెప్తారు?
అరవై ఐదు చెప్తాం.
అరవై ఐదు వేలుగా అయితే చెప్తున్నా. పనులు వేసిందా? బేలేదా ఇంకా? సెవెన్ వేసినారా?
వేసాం,
ఎన్ని రోజులైంది?
రెండు నెలలు అవుతుంది.
రెండు నెలలు అయింది. అది సెమెన్ వేశారంట, రెండు నెలలు అయింది. అరవై ఐదు వేలుగా అయితే చెప్తున్నాడు. బాగుంది దూడ వచ్చేసి. చూశారు కదా, చాలా హెవీగా అయితే ఉన్నది దూడ. సెమెన్ అయితే వేశారు, రెండు నెలలు అయింది. చాలా బాగుంది దూడ వచ్చేసి. ఓకే, రేట్ అయితే ఈ విధంగా అయితే చెప్తున్నాడు. ఇదే ఏవి దూడ పుంగనూరులో వచ్చేసి. ఓకే, ఇక్కడ కూడా ఒకటి హెచ్ఎఫ్ దూడ అయితే ఉంది. డెబ్బై ఎంత? డెబ్బై. ఏం చెప్తున్నావు? నలభై వేలా? అదే నలభై వేలుగా అయితే చెప్తున్నాడు. దూడ అయితే బాగుంది, అదే అన్నమాట. ఓకే, రేట్ అయితే ఈ విధంగా అయితే ఉంది పుంగనూరు సంతలో. ఇంకా కొన్ని అయితే అడిగి చూద్దాము. ఇక్కడ కూడా మూడు H F, Jersey cross, H F cross, అలాగే హోలిస్టన్ మూడు దూడలు అయితే ఉన్నాయి. రైతును అడిగి చూద్దాము రేటు. ఏం చెప్తారు బ్రదర్ ఇవి?
ఏమన్నా ఇవి నలభై మూడు చెప్పినామన్నా.
జతనా? జత నలభై మూడు వేలు. అది అది అని చెప్పినా ఇరవై ఏడు వేలు.
అది ఇరవై ఏడు,
అది ఇవి రెండు వచ్చేసి నలభై మూడు వేలుగా చెప్తున్నాడు. అది అనమాట. మీ సెల్ నెంబర్ ఏమన్నా చెప్తావా?
ఎనభై ఒకటి, డెబ్బై తొమ్మిది, ఇరవై మూడు, ఎనభై ఎనభై తొమ్మిది.
ఎనభై ఒకటి డెబ్బై తొమ్మిది ఇరవై మూడు ఎనభై ఎనభై తొమ్మిది. అది బ్రదర్ దగ్గర ఇంకా దూడలు అయితే ఉంటాయని చెప్తున్నాడు. ఏ ఊరు మీది?
పలమనేరు.
పలమనేరా? అది బ్రదర్ దగ్గర అయితే ఇంకా దూడలు అయితే ఉంటాయి. ఎవరైనా కావాలంటే కాల్ చేయండి. రేట్లు అయితే తక్కువే చెప్తున్నాడు. ఓకే, రేట్లు అయితే ఈ విధంగా ఉన్నాయబ్బా పుంగనూరు సంతలో వచ్చేసి. ఇక్కడ కూడా హెచ్ఎఫ్ దూడలు అయితే భారీగా ఉన్నాయి. నా ఏం చెప్తా ఉన్నా రేటు?
జత యాభై ఐదు చెప్తాను.
జత యాభై ఐదు వేలు. ఏం తక్కువ ఉన్నట్టున్నాయా రేటు?
ఏం చేసి మొదలు కాలే ఇప్పుడు నా రెండు వారాలు తిరుగుతున్నా మమ్మల్ని
ఇంకా పని లేదా?
ముదురులో దోశ పొల్లేసిందిలే, ముదురులో దోశ చెప్తాను.
ఇంకా ప రేట్ అయితే చాలా తక్కువ అయితే చెప్తుంది.
లెక్కేమో యాభై ఐదు వేలు అసలు,
యాభై యాభై ఐదు వేలుగా అయితే చెప్తున్నాడు. బాగా హెవీగా ఉన్నాయి.
యాభై వేలు కొంచెం ముందు లోపల ఇస్తాడు ఇచ్చేస్తా.
కావాలంటే ఎవరైనా కూడా యాభై యాభై వేలు లోపల అయితే ఇస్తామని చెప్తున్నాడు. దూడలు అయితే బాగున్నాయి బా మొత్తానికి. అదే అనమాట. రేటు యాభై ఐదు వేలకైతే చెప్తూ ఉన్నాడు. ఓకే, అదే అనమాట. రేట్లు అయితే ఈ విధంగా ఉన్నాయి సంతలో వచ్చేసి. ఇక్కడ కూడా బ్రదర్ పలమనేరు నుంచి దూడలు అయితే తీసుకొచ్చాడు. ప్యూర్ హెచ్ఎఫ్ అనమాట. ఇది చాలా బాగుంది. ఏం చెప్పినావు ఇది బ్రదర్?
ముప్పై. ఏం తగ్గిపోయినట్టు ఉన్నాయా రేట్లు? రేట్లు తగ్గినట్టున్నాయా? ఇది ముప్పై ఐదు వేలుగా అయితే చెప్తున్నాడు. ఈ వారము రేట్లు అయితే చాలా తక్కువ అయితే చెప్తున్నారు రైతులు. ఇటుపక్క కూడా రెండు అయితే ఉన్నాయి జెర్సీలు. ఇదేం చెప్పినారు జెర్సీది? ఇరవై ఆరున్నర. ఇరవై ఆరున్నరగా అయితే చెప్తున్నాడు. అదే సెంటర్లోది
అది అంతే, ఇరవై ఆరున్నర.
అది ఇరవై ఆరున్నరే. అది కూడా ఇరవై ఆరున్నరే అని చెప్తున్నాడు. రే రేట్లు తగ్గినాయి ఈ వారం సంతలో వచ్చేసి అదే అనమాట. ఓకే, రేట్లు అయితే ఈ విధంగా అయితే ఉన్నాయబ్బా. ఓకే, మరి కూడా హోలిస్టన్ బ్రీడ్ అయితే ఉంది. డెబ్బై ఐదు వేలుగా అయితే చెప్తున్నాడు. సూల్తో అయితే ఉంది. ఎన్ని రోజులు వేస్తున్నా దూడ?
ఇంకా నిలబడుతున్నా.
ఇంకా నెల పడుతుందా? ఇంకా నెల అయితే పడుతుందని చెప్తున్నాడు. ఫస్ట్ అయితేనా ఇది? రెండో అయితే. ఫస్ట్ అయితే ఎంత ఇచ్చింది? పన్నెండు లీటర్లు. ఫస్ట్ ఈత వచ్చేసి పూట మీద పన్నెండు లీటర్లుగా అయితే ఇస్తుందని చెప్తున్నాడు ఓలిస్టను. రేట్ అయితే ఆ విధంగా అయితే చెప్తున్నారు. ఓకే, రేట్ అయితే ఆ విధంగా అయితే ఉంది సంతలో వచ్చేసి. ఇక్కడ కూడా హోలిస్టన్ బ్రీడ్ దూడలు అయితే ఉన్నాయి. ఏం చెప్తారు సమయ? సమయ ఏం చెప్తారు? ఏం చెప్తారు? ఇవి దూడలేనా? ఏ అదే రేట్ అయితే ఆయన అయితే లేడని చెప్తున్నాడు. హెవీగా ఉన్నాయి. ముప్పై ముప్పై ఐదు వేలకైతే ఇవ్వచ్చు అనుకుంటున్నాను. రేట్ అయితే ఆ విధంగా చెప్తూ ఉన్నాడు. ఓకే ఓకే ఫ్రెండ్స్, అదే అనమాట ఈ వారం దూడల రేట్లు అయితే ఆ విధంగా అయితే ఉంది. ఓకే, వీడియో నచ్చితే కంపల్సరీ లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. కొత్తగా మన ఛానల్కి వచ్చిన వాళ్ళు సబ్స్క్రైబ్ అయితే చేసుకోవాలబ్బా. కంపల్సరీ ఐదు వందల లైక్లు అయితే ఇస్తారని నేనైతే కోరుకుంటున్నాను. ఓకే, మరి మరికొత్త వీడియోతో మేము ముందుకైతే వస్తాను. ఓకే మరి బాయ్.